Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి పట్టు చీరలు, బెనారస్ పట్టు, అన్ని కలర్ అన్ని రకాల పట్టు చీరలు ఆఫర్ ప్రైస్ అయితే తీసుకొచ్చామండి. Thousand rupees, eight hundred, nine hundred ఉన్న శారీస్ అన్ని ఫోర్ డబల్ నైన్కి అయితే ఇస్తున్నామండి. ఈ శారీ మేము థౌజండ్ ఫిఫ్టీ అలా అమ్మామండి. సూపర్గా ఉంటుందండి శారీ, బెనారస్ పట్టు శారీ అండి. లైట్ లైట్ గోల్డ్ క్రీమ్ కలర్కి పింక్ ఇచ్చాడండి. చూడండి శారీ ఎంత బాగుందో, సూపర్గా ఉంటుందండి శారీ. బ్లౌజ్ వచ్చి పింక్ వచ్చిందండి, లేదు బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాడండి, కానీ పింక్ కలర్ బ్లౌజ్ కట్టుకుంటే బాగుంటుంది. హ్యాండ్స్ కూడా డిజైన్ ఇచ్చాడండి. ఈ శారీ కాస్ట్ వచ్చి ఫోర్ డబల్ నైన్ అండి. చాలా బాగుందండి కలెక్షను. నెక్స్ట్ ఈ శారీస్ చాలా బాగుంటాయండి, చాలా అమ్మాము. ఈ శారీస్ కూడా four double nine. Green colour blouse వచ్చిందండి, పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. సూపర్గా ఉందండి శారీ, ఫోర్ డబల్ నైన్ అండి. ఇవే మిస్ప్రింట్ డ్యామేజ్ కాదండి, ఫ్రెష్ ఐటమేనండి. చాలా తక్కువ ధరకైతే ఇస్తున్నామండి. ఇదిగోండి పళ్ళు అండి, శారీ అంత ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి బ్రోకెట్ బ్లౌజ్. ఎంత బాగుందో శారీ. ఇది కూడా అంతేనండి, రత్నావళి రంగు అండి. శారీకి మామిడి పిండి డిజైన్ వచ్చిందండి, కింద బిగ్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు పార్టు, బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ ఇచ్చాడండి. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ ఫోర్ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇవి చాలా కాస్ట్లీ శారీస్ అండి, ఆఫర్లో పెట్టేస్తున్నాం. ఇది ఇది పళ్ళు అండి, బ్లౌజ్ ఇదండి. శారీ అంతా ఇలా పికాక్ డిజైన్ వచ్చిందండి. ఈ శారీ చూడండి ఎంత బాగుంది. అలా అన్ని శారీస్ సూపర్గా ఉన్నాయండి. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ అంతా ఇలా గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి రన్నింగ్ ఇచ్చాడండి, దానికి బ్లౌజ్కి అంచు కూడా ఇచ్చాడు హ్యాండ్స్కి. ఇది ఫోర్ డబల్ నైన్ అండి. చూడండి శారీ ఎంత బాగుందో. రాయల్ బ్లూకి ప్యారెట్ గ్రీన్ సారీ గ్రీన్ ఇచ్చాడండి. బ్లౌ పళ్ళు వచ్చి ఇది పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చి మస్టర్డ్ కాంట్రాస్ట్ ఇచ్చాడండి. ఇది కూడా బాగుందండి. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ ఫోర్ డబల్ నైన్ అండి.
ఇది పింక్, ఇది పళ్ళు అండి. దీని బ్లౌజ్ రాలేదనుకుంటండి, చాలా చిన్నగా ఉంది శారీ. దీని బ్లౌజ్ రాల. శారీ అయితే బాగుందండి, చాలా స్మూత్ క్లాత్ అండి. ఇదిగోండి ఇలా వచ్చింది. ఇవి కూడా ఫోర్ డబల్ నైన్ అండి. బెనారస్ పట్టు అండి, సారీ కుప్పడం పట్టు, కుప్పడం కుప్పడం పట్టు శారీస్ అండి. టూ పీసెస్ ఉన్నాయి. మొత్తం శారీ అంతా ఈ కలర్ అండి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ రత్నావళి రంగు అండి. ఇది గోల్డ్ కలరు వీవింగ్ అండి, ప్రింట్ కాదు వీవింగ్ అండి. శారీ అంతా ఇలా గోల్డ్తో వీవింగ్ వచ్చిందండి. ఇది పళ్ళు పార్ట్ అండి.
గోల్డా సిల్వరా మేడం గారు? అది గోల్డ్
గోల్డ్ అమ్మా, గోల్డ్ సిల్వర్ మిక్స్. Blouse వచ్చి ప్లెయిన్ ఇచ్చాడండి, కానీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుందండి. దీనికి ఏంటంటే కొద్దిగా మిస్ప్రింట్ వచ్చింది ఏంటి, ఇక్కడ కొద్దిగా మిస్ప్రింట్ వచ్చింది, షేడ్ అయినట్టు వచ్చిందండి
లైట్
లైట్గా. తీసుకోవచ్చండి, ఏం పర్వాలేదు, బాగుంది శారీ. ఫోర్ డబల్ నైన్ మీకు నచ్చితేనే తీసుకోండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఇవేమీ బరువుగా లేవు, శారీస్ అన్నీ లైట్ వెయిటే ఉంటాయి. ఇది చూడండి, ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా పింక్ వచ్చింది. ఇదిగోండి, ఇది కొద్దిగా డ్యామేజ్ వచ్చింది. ఇదిగోండి ఇది వచ్చింది
చేయండి.
కొద్దిగా, అంటే మీరు కుట్టించుకోవచ్చు. ఇది ఒక హండ్రెడ్ రూపీస్ తగ్గించి ఇస్తామండి, ఫోర్ హండ్రెడ్ పడుద్ది. శారీ కూడా బాగుందండి. టైం అయిపోయింది
ఫైవ్ థర్టీ
ఓకే. ఎందుకంటే ఆ రెడ్ శారీ ఒకటి. ఇది కూడా బాగుందండి శారీ. ఇదేమి డ్యామేజ్ అని లేదమ్మా. నెక్స్ట్
ఉంది మేడం గారు, అదిగోండి లావండి, అదిగో మీ చేయి దగ్గర ఉంది.
ఇక్కడ చూద్దాం. ఇది చూడండి, సాఫ్ట్ పట్టు అండి.
పెద్ద హోలు గ్రీన్
ఇది ఇక్కడ పళ్ళు అండి, పళ్ళు దగ్గర వచ్చింది, హోల్ వచ్చింది. ఇది కాస్ట్లీ శారీయే. ఇది కూడా ఫోర్ హండ్రెడ్కి ఇస్తానండి ఎవరికైనా కావాలితే. శారీ అంతా సెల్ఫ్ సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. పైన కింద కూడా గోల్డ్ బార్డర్ వచ్చింది. ఆ రెడ్ అండి, రెడ్ కాదు,
మెరూన్
ఇది వచ్చి బ్లౌజ్ అండి. Blouse brocade blouse.
నెక్స్ట్ పింక్ అండి. పింక్ కలర్కి శారీ అంతా పింక్ వచ్చిందండి. కింద బార్డర్ అయితే ఇది ఇది పళ్ళు పార్టు, ఇది బ్లౌజ్ అండి. దీనికి కూడా హ్యాండ్స్కి ఇచ్చాడు. ఇది రాయల్ బ్లూ అండి. ఇది పళ్ళు అండి. దీనికి బ్లౌజ్ రాలేదండి. ఇది ఫోర్ హండ్రెడ్కి ఇస్తానండి, బ్లౌజ్ రాలేదు.
చూపించండి మేడం గారు. సెవెన్ మినిట్స్ అయిపోయింది.
ఎంత?
Seven seven.
Okay, ఇది అక్కడ అది అది అవి వద్దులేండి. ఇదిగోండి, ఈ శారీ కూడా ఫ్యాన్సీ శారీ అండి. ఇది కూడా ఫోర్ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఈ శారీ చూడండి, కింద నెట్ వచ్చిందండి, నెట్ డిజైన్ ఇచ్చాడు, ప్యారెట్ గ్రీన్ ఇచ్చాడండి. శారీ మొత్తం ఇలాగా డిజైన్ వచ్చింది, బాగుందండి శారీ కూడా. Only four double nine. Single sari కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. Thank you friends.